Is మన టాలీవుడ్ మూవీస్ ఇండియాని ఎలా షేక్ చేస్తున్నాయో అందరికీ తెలిసిన విషయమే. అయితే మన Telugu movies మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంత ఎంత కలెక్ట్ చేస్తున్నాయో చాలా మందికి తెలియడం లేదు. అందుకే ఇప్పుడు ఈ వీడియోలో మన రెండు తెలుగు రాష్ట్రాలలో ఎక్కువ షేర్ సంపాదించిన టాప్ టెన్ మూవీస్ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. కమాన్ గాయ్స్, మరెందుకు late, let's dive into the video. Guys, ఆ లిస్ట్ చూసే ముందు మాదొక చిన్న విన్నపం అండి. మీరు గాని మా ఛానల్ కి కొత్త వారైతే ఛానల్లో కంటెంట్ ని చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ ని ఎంకరేజ్ చేయండి, సరేనా? సరే, ఇక ఆ టాప్ టెన్ మూవీస్ ఏంటో చూస్తే టాప్ టెన్ ప్లేస్ లో బాహుబలి వన్ ఉంది. ఈ మూవీ నూట పద్నాలుగు కోట్లు కలెక్ట్ చేయగా నైన్త్ ప్లేస్ లో మెగాస్టార్ గారి వాల్తేరు వీరయ్య మూవీ ఉంది. ఈ మూవీ నూట పదహారు కోట్లు కలెక్ట్ చేసింది. నెక్స్ట్ ఎయిత్ ప్లేస్ లో నూట పదిహేడు కోట్లతో సరిలేరు నీకెవ్వరు మూవీ ఉండగా సెవెంత్ ప్లేస్ లో నూట ముప్పై కోట్లతో అలా వైకుంఠపురం మూవీ ఉంది. నెక్స్ట్ సిక్స్త్ ప్లేస్ లో salaar మూవీ నూట యాభై పాయింట్ డెబ్బై మూడు కోట్లతో ఉండగా ఫిఫ్త్ ప్లేస్ లో దేవర ఉంది నూట అరవై రెండు పాయింట్ ఎనభై కోట్లతో. నెక్స్ట్ ఫోర్త్ ప్లేస్ లో ప్రభాస్ గారి కల్కి మూవీ నూట ఎనభై ఏడు పాయింట్ ఇరవై ఏడు కోట్లతో ఉంది. థర్డ్ ప్లేస్ లో పుష్ప టూ రెండు వందల ఇరవై కోట్లతో ఉండగా అయితే ఈ మూవీ ఇంకా థియేటర్స్ లో రన్ అవుతుండడంతో ఇంకా షేర్ విషయంలో కలెక్షన్స్ పెరిగే అవకాశం ఉంది. ఎనీవే, ఆ మూవీ బిజినెస్ మొత్తం పూర్తయిన తర్వాత ఒక వీడియో చేసుకుందాం. సరే, ఇక సెకండ్ ప్లేస్ లో బాహుబలి టూ రెండు వందల నాలుగు కోట్లతో ఉంటే ఫస్ట్ ప్లేస్ లో త్రిబుల్ ఆర్ మూవీ రెండు వందల డెబ్బై మూడు కోట్ల షేర్ తో మన రెండు తెలుగు రాష్ట్రాలలో the best మూవీగా ఉంది. మరి ఈ లిస్ట్ మొత్తం చూశారు కదా, ఈ టాప్ టెన్ మూవీస్ లో మీరు ఏ మూవీస్ కి ఎక్కువ సార్లు థియేటర్ కి వెళ్లి చూసారో కామెంట్ చేయండి. నేనైతే బాహుబలి టూ కి నాలుగు సార్లు, అలా వైకుంఠపురంలో మూవీకి మూడు సార్లు వెళ్ళాను. కానీ నాకు బాగా నచ్చిన మూవీ మాత్రం త్రిబుల్ ఆర్. అలాగే మీకు ఏ మూవీ బాగా నచ్చుతుందో కూడా కామెంట్స్ లో చెప్పండి. సరే, ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు చాలా thanks అండి. Bye bye, take care, thank you for watching my video.